Dear students and parents, uh, my name is uh, K V R, Director of Starlight Medical Academy and also physics lecturer. Uh, twenty-six years teaching experience in teaching of I I T J E E and neet physics. ఈ సెషన్లో నీట్ Long term చేరబోయే విద్యార్థుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నీట్ చేరబోయే విద్యార్థులు తప్పకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. ఒక లాంగ్ టర్మ్ చేరాలి అంటే ఏమేమి క్రైటీరియాగా తీసుకోవాలి అనేది మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. మొదటగా ప్రతి కాలేజ్, నేను చెప్పేవి మీరు ఇంతకుముందు చదివిన కాలేజెస్లో ఏమన్నా అబ్జర్వ్ చేశారా అనే విషయం గమనించండి ఫస్ట్. ఓకే, ఫస్ట్ది ఒక ఫిజిక్స్ లెక్చరర్ క్లాస్ చెప్తారు స్టూడెంట్కి, అంటే మీకు బా బాగా బ్రహ్మాండంగా అర్థం అవ్వచ్చు క్లాస్. అయితే అది యూజ్ చేసి మీరు మెటీరియల్లో బిట్స్ అన్నీ చేయగలుగుతున్నారా? అలా ఉండదు. ఎలాగంటే లెసన్ చెప్పేటప్పుడు బ్రహ్మాండంగా అర్థమవుతుంది, కానీ మెటీరియల్లో బిట్స్ చేసేటప్పుడు ఒక రెండు బిట్లు రావటం, ఇంకో రెండు రాకపోవటం, అలా గ్యాప్స్ వస్తుంటాయి. అంటే ఒకటి రెండు డౌ ఒకటి రెండు బిట్స్ డౌట్స్ వస్తే అడగటానికి ఛాన్స్ ఉంటుంది, మరి ఎక్కువ బిట్స్ వస్తే అడగటానికి ఛాన్స్ ఉండదు. So first point. Next point, పూర్తిగా మెటీరియల్లో పూర్తిగా ఆ లెవెల్స్ మొత్తం level one, level two, level three, అంటే మెటీరియల్లో ఎన్ని లెవెల్స్ ఉంటే అన్ని లెవెల్స్ అన్నీ చెప్పినాక ఎగ్జామ్ పెడుతున్నారా? అంటే మీరు చేసినాక ఎగ్జామ్ పెడుతున్నారా? అంత టైం ఇస్తున్నారా? నో. ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఫీల్ అయ్యేది ఇదే, మేము పూర్తిగా మెటీరియల్ చేయకుండానే సండేనో సాటర్డేనో ఎగ్జామ్ వచ్చేస్తుంది, మాకంత టైం సరిపోవటం లేదు అనేది మీరు అనుభవించారా? మీరు ఫేస్ చేశారా? సో స్టూడెంట్స్, నేను చెప్పేది ఈ వీడియో చివరి దాకా మీరు వింటే మీకు అర్థమవుతుంది అసలు ఎలా నేర్చుకుంటే మార్క్స్ వస్తాయి అనేది. ఫర్ ఎగ్జాంపుల్, మీరందరూ అంటే ఎట్ ప్రజెంట్ మీరందరూ అంటే ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్. ఎలాంటి స్టూడెంట్స్ అంటే లెక్చరరు ఒక ప్రాబ్లంని మోడల్ని చేసి చూపించి బోర్డు పైన మీ చేత నోట్స్ రాపిచ్చి ఇప్పుడు ప్రిపేర్ అవ్వండి అంటే అయ్యే పిల్లలే. ఇంకా మిగతా ట్వంటీ పర్సెంట్ ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ చేసేసి ఉంటారు.
వాళ్ళు eighth class, ninth class, tenth క్లాస్లో ఈ బిట్స్ అని చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి సమస్య ఉండదు. వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు ఇంకా మెటీరియల్ చేసుకుంటే వెళ్ళిపోతారు. ఒక టెన్ పర్సెంట్ ఉంటారు వాళ్ళు అంతే. మరి ఎలా నేర్చుకోవాలి ఈ ఫిజిక్స్ని? ఎలా నేర్చుకుంటే మార్క్స్ వస్తాయి? నేను STARLIGHT MEDICAL ACADEMYలో last year long term చెప్పాను. అందులో నుంచి థర్టీ సెవెన్ బిట్స్ వచ్చినాయి. ఇగోండి మీకు చూడండి. So thirty seven out of forty five. ఇవి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, కొంచెం దగ్గరకు వచ్చి చూడండి. ఎలాగంటే నీట్లో వచ్చిన బిట్, దానికి ఆన్సర్ అది ఎక్కడుంది, ఇక్కడ రాసి ఇక్కడ రాసాను చూడండి. ఏం రాశాను? Optics chapter in class notes question number one thirty two, one thirty టూలో ఉంది. అలానే చూడండి సెకండ్ పేజ్, ఇది ఇది కూడా నీట్లో వచ్చిన బిట్టాను. దానికి ఇది దానికి ఆన్సర్ సైడ్ని రాశాను. ఇక్కడ ఏం రాశాను? Moving charges and magnetism in class notes question number sixty one, students check in class notes అని పెట్టాను. అలానే ఇది చూడండి, ఇది దీనికి సైడ్ నేను రాశాను ట్వంటీ ఫోర్, ఒక వర్క్ షీట్ ఇచ్చాను నేను, twenty four eight twenty four friction chapter with numericals. తర్వాత ఆల్సో ఇదే bit in question paper test number fourteen, ఇదిగోండి పక్కన ఆన్సర్ రాశాను. ఇలాగా ఇలాగా మన స్టేట్లో ఏపీ తెలంగాణలో మరొక లెక్చరర్ ఇవ్వలేదు. ఇవన్నీ నేను చెప్పిన సిక్స్ నోట్సెస్ ఉన్నాయి. ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు నేను రాసిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా. మరి ఇవన్నీ థర్టీ సిక్స్ అందరూ ఏమంటున్నారు, ఈ సంవత్సరం నీట్ పేపరు ఇండియా మొత్తం టఫ్ అన్నారు కదా. మరి thirty seven out of forty five అని నేను ఇంత ఓపెన్గా చెప్పిన నీట్ బుక్స్ మొత్తం పెట్టాను. How is it possible? ఎలాగా? ఎవరైనా వచ్చి చెక్ చేయొచ్చు. ఓకే సరే సార్, ఎలా టీచ్ చేస్తే మార్క్స్ వస్తాయి? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను మీకు రొటేటరీ మోషన్ రొటేటరీ మోషన్ అనే చాప్టర్ చెప్తున్నాను మీకు అనుకోండి. ఫర్ సపోజ్ ఏ చాప్టర్ చెప్తున్నాను? Rotatory motion. Students for example తీసుకొని చెప్తున్నాను. ఈ చాప్టర్లో వన్ నాట్ ఎయిట్ మోడల్స్ చెప్తాను నేను. One nought eight one nought eight models ఈ చాప్టర్లో నేను చెప్పేది. ఈ వన్ నాట్ ఎయిట్ మోడల్స్ని నేనే బోర్డు మీద చేసి చూపిస్తాను. ఒకరోజు ఒక టెన్ చెప్పాను అనుకోండి, అన్ని షార్ట్ కట్ టెక్నిక్సే.
ఓకేనా? అంతేకాని మైక్రో షెడ్యూల్లో లాగా ఫైవ్ డేస్ సిక్స్ డేస్లో అయిపోదు. ఒక టెన్ ఫిఫ్టీన్ చెప్పాను అనుకోండి, ఆ ఫిఫ్టీన్ మీద వర్క్షీట్ ఇస్తాను అదే రోజు. ఆ వర్క్షీట్లో డౌట్స్ చెప్తాను, చాలు, ఎనఫ్. ఒక వారంలో నేను ఎన్ని చెప్పగలుగుతానో అవే వారం చివరిలో ఎగ్జామ్ నోట్స్ చదువుకోవటం, ఆ వర్క్షీట్స్ చేసుకోవటం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొంత మెటీరియల్ కూడా చేపిస్తాను. ఓకే, సరే, ఈ వన్ నాట్ ఎయిట్ మోడల్స్ చెప్పడానికి టైం పడుతుంది కదా, ఆ టైం నేను తీసుకుంటాను. అంటే ప్రతిదీ చేసి చూపిస్తాను. ఇది one nought eight optics about two hundred ఉంటాయి. ఫ్రిక్షన్ ఫార్టీ ఫోర్ మోడల్స్ అంతే. Direction of friction, inclined plane, block on block, rotor, cylindrical, block pressing against a wall, chain on table, అన్నీ కలిపి ఫార్టీ ఫోర్ మోడల్స్. ఇక ఎవరు ప్రాబ్లం వచ్చినా ఫార్టీ ఫోర్లు ఇవ్వాల్సిందే. ఆ ఫార్టీ ఫోర్ నేను నోట్స్లో మీకు చేసి చూపిస్తాను. ఒకటి, అందువల్లనే రాగలిగినాయి థర్టీ సెవెన్. ఓకే, మరి ఎలాగా ఇందులో కూడా చూడండి, ఇందులో ఒక్క నెంబర్ కనుక చెప్తే థర్టీ మోడల్స్ అయిపోతాయి without using differentiation and integration. అవి యూజ్ చేయకుండానే. ఎలాగో చెప్పనా చూడండి, ఇందులో థర్టీ మోడల్స్ రావాలి అంటే ఒక్కటి చాలు. Thirty models nearly thirty nearly thirty models అయిపోతాయి ఒక్క ఒకే ఒక్క నెంబర్ చెప్తే. మరి ఆ ఒక్క నెంబర్ చెప్పి ఆ థర్టీ మోడల్స్ చెప్తే ఎలా ఉంటుంది? అది కూడా షార్ట్ కట్స్తో చెప్తే. ఇంటిగ్రేషన్ డిఫరెన్షియేషన్ తక్కువ యూజ్ చేయాలి బైపీసీ పిల్లలకి. ఓకేనా? రైట్, చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఒక్క నెంబర్ ఎవ్రీ ఇయర్ బిట్ ఉంటుంది, ఎవ్రీ ఇయర్. ఈ సంవత్సరం కూడా ఉంది బిట్టు. ఇప్పుడు నేను చెప్పే నెంబర్ పైన చూడండి. ఫర్ సపోజ్ అదొక్కటి చెప్తున్నాను. It is a shell. Shell means hollow sphere. Shell shell means hollow sphere. Center of the shell, the radius of the shell is R, its mass M. So this is the shell, hollow sphere, no material inside. So this is axis, axis passing through center. Center నుంచి ఒక యాక్సిస్ వెళ్ళింది, యాక్సిస్. ఈ shell rotate, the shell is to be rotating around the axis of rotation. దీని చుట్టూతా రొటేట్ అవుతుంది. What is the formula for moment of inertia of shell about an axis passing through its center? Moment of inertia ఎంత? దీనికి కనుక మొమెంట్ ఆఫ్ ఇనర్షియా తెలిస్తే నియర్లీ థర్టీ మోడల్స్ అయిపోయినట్టే. ఇదొక్క ఫార్ములా తెలిస్తే ఎవ్రీ ఇయర్ బిట్ ఉంటుంది దీనిపైన. సరే, షెల్ చెప్తాను, ఆన్సర్ చెప్తాను. అదేవిధంగా సాలిడ్ స్పియర్, ఈ రెండు కలిపి ఒక number. So this is solid sphere, sphere, solid sphere, solid sphere. జాగ్రత్తగానండి. Solid sphere means inside material, material, solid sphere, no material inside, it has material inside. Its mass M, Center radius R, axis passing through center. It is to be rotating around the axis of rotation. Around the axis of rotation. What is its moment of inertia? Over. అయిపోయింది. ఇది షెల్ అమ్మా. Okay, no material inside. Solid sphere, it has material inside. ఈ రెండిటికి మొమెంట్ ఆఫ్ ఇనర్షియా ఫార్ములాస్ ఎవరికైతే తెలుస్తాయో వాళ్ళు ఎవ్రీ ఇయర్ నీట్లో బిట్ రాయడానికి అర్హులు, రాయొచ్చు. కానీ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది, చెప్తాను చూడండి. దీనికి ఆన్సర్ చెప్తాను. దీనికి ఆన్సర్ ఏంటి? Two by three M R square. దీనికి సాలిడ్ స్పియర్కి two by five M R square, M R square. Over, అయిపోయింది. One number is completed. ఈ నెంబర్ కంప్లీట్ అయిపోయింది. మరి సార్ ఇది వస్తే థర్టీ మోడల్స్ చేయొచ్చు చేయొచ్చు. ఎవ్రీ ఇయర్ బిట్ ఉంటుంది దీనిపైన. కానీ స్టూడెంట్ కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఎలాగో తెలుసా, ఎగ్జామ్కి వెళ్ళినాక షెల్కి టూ బై త్రీనా టూ బై ఫైవ్నా, అలానే సాలిడ్ స్పియర్కి M R square is common for both of them, కానీ two by three two by five confuse. ఎలా వస్తాయి ఇవి? ఇంటిగ్రేషన్ చేయాలి వీటిని, ప్రొసీజర్ ఉంది. కానీ స్టూడెంట్స్ అదేమీ లేకుండా షార్ట్కట్ టెక్నిక్స్తో చెప్పొచ్చు. ఇప్పుడు నేను చెప్పే షార్ట్కట్ టెక్నిక్స్ నా నోట్స్లో ప్రతి చాప్టర్లో టెన్ టు ఫిఫ్టీన్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్. మీరు వచ్చి చెక్ చేసుకోండి ఎవరైనా సరే. ఓకే రైట్, ఏంటి షార్ట్కట్ ఎలా ఉండాలి చెప్తాను చూడండి. Right, so this is the shell. జాగ్రత్తగా. So this is the shell. Shell, what is the first letter in the shell? First letter shell S, S reverse. ఇలా రాసుకోవాలి, రివర్స్, ఎస్ రివర్స్, ఎస్ని రివర్స్ చేయండి. ఇలా ఉన్న ఎస్ని ఇలా తిప్పండి, S becomes to two, two, ఎస్ని reverse చేస్తే టూ. ఓకే, థర్డ్ లెటర్ ఈ, చూడండి ఈని ఎలా రాశాను నేను, ఈ, ఈ రివర్స్, దీన్ని రివర్స్ చేయండి, E becomes to three, two by three M R square. Over, అయిపోయింది. So this is the formula. What is the formula for moment of inertia of shell about an axis passing through its center అంటే ప్రతి ఒక్కళ్ళు two by three M R square చెప్పాల్సిందే. ఇది నేర్చుకోవడానికి మెరిట్ స్టూడెంట్ అయి ఉండాలా చెప్పండి? నో. ఓకేనా? మెరిట్ స్టూడెంట్ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఓకేనా? నేర్చుకుందామని ఆలోచన ఉంటే చాలు. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ ఇది కూడా చూడండి, sphere, solid sphere. What is the first letter in the solid sphere? First letter in the solid sphere is S. S reverse, S reverse, reverse, reverse.
S reverse చేస్తే S becomes to two, two S becomes to two upon next next S becomes to two. Second letter is P. P reverse, P reverse, దీన్ని రివర్స్ చేయండి. పి రివర్స్, రివర్సా వద్దు. పి ఇన్ హిందీ మే పి మీన్స్ పాంచ్, ఏక్ దో తీన్ చార్ పాంచ్, పాంచ్ ఫైవ్. పి మీన్స్ పాంచ్, ఇక్కడ రాద్దాం. P means five, two by five M R square over. Students, ఇలా టెక్నిక్స్తో నేర్చుకోండి. ప్రతి బిట్టు ఎప్పుడైతే నేను మీకు చేసి చూపిస్తానో, మీరు నోట్స్ రాసుకుంటారో, మీకు అందులో నీట్ ఎంత టఫ్గా వచ్చినా ఫైనల్ పేపర్ అందులో ఉంటుంది కదా. ఇలాగ టీచింగ్ నేర్చుకుంటే ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ సక్సెస్ అవుతారు. ఇది స్టార్లైట్లో ఉంది, అబ్జర్వ్ చేయండి వచ్చి. అంతేకాని గుంపులు గుంపులు కూర్చోబెట్టేసి టీచ్ చేసేసి అందులో ఎంతమంది వింటున్నారో తెలియదు, ఎంతమంది వినట్లేదో తెలియదు, ఎవరు నోట్స్ రాస్తున్నారో తెలియదు. వాళ్ళల్లో మంచి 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 మెరిట్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళి వాళ్ళలో కూర్చోబెట్టి, డియర్ పేరెంట్స్, ఇది నేను పేరెంట్స్కి చెప్తున్నాను, మా అబ్బాయికి లేదా మా అమ్మాయికి nine hundred above marks intermediate, కానీ నీట్లో రాలేదు, ఎలా వస్తాయండి చెప్పండి? ఆ నీట్ ఇలా చెప్తే రావు సార్. మరి కొంతమందికి వస్తున్నాయి కదా, వాళ్ళు ఎయిత్ నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్లో ఐఐటిలో ఐఐటి ఓరియంటేషన్లో ప్రోగ్రామ్ తీసుకున్న పిల్లలు వాళ్ళు చేయగలుగుతారు, బిట్స్ ఆల్రెడీ చేసి ఉంటారు కాబట్టి. కానీ ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్కి కావాల్సింది ఈ విధానం. ఈ విధానంలో చెప్తే ఖచ్చితంగా వస్తాయి. టోటల్ సిలబస్ నేను ఇలానే చెప్తాను, నోట్స్లు ఉన్నాయి, వచ్చి చెక్ చేసుకోండి. చెక్ సరే తర్వాత okay. Next what about hostel facilities. నేను ఒక లెక్చరర్గా ఈ స్టార్లైట్ అకాడమీని ఒంగోలులో ఎస్టాబ్లిష్ చేశాను. అంటే ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో నేను కొన్ని కాలేజెస్లో చేసి ఉంటాను కదా, ఆ అన్ని కాలేజీల కంటే మెరిట్గా పెడతానా హాస్టల్ని, తక్కువగా పెడతానా? మెరిట్గానే పెడతాను. సో మీరు చెక్ చేసుకొని వచ్చి అన్ని ఏసీ రూమ్, ఏసీ క్యాంపస్ మొత్తం ఫోర్ ఉన్నాయి, girls separate, boys separate. Doubts కూడా ఎలా చెప్తామో తెలుసా, ఇక్కడ ప్రతి క్యాంపస్లో ఫర్ ఎగ్జాంపుల్ గర్ల్స్ క్యాంపస్, ఈ గర్ల్స్ క్యాంపస్లో ఒక థర్టీ మెంబర్స్కి గర్ల్స్ క్యాంపస్ ఒకే ఒక్క క్లాస్ రూమ్ ఉంటుంది, పైన హాస్టల్, ఇంకా బయటకు వచ్చేది ఏమి ఉండదు, హైలీ సెక్యూర్డ్. వాళ్ళ బోర్డు పక్కనే ఒక స్క్రీన్ ఉంటుంది, జాగ్రత్తగా వినండి, ఇది ఒక స్క్రీన్. అలానే బాయ్స్ క్యాంపస్లో కూడా బోర్డు పక్కన ఒక స్క్రీన్ ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ డౌట్స్ వచ్చినాయి పిల్లలకి, స్టూడెంట్స్కి. ప్రతి స్టూడెంట్ డౌట్ అడగరు, అడగలేరు చాలామంది. మరి అప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ బాయ్స్ క్యాంపస్ నుంచి ఒక స్టూడెంట్, సార్ నాకు పలానా బిట్లో డౌట్ ఉంది, మీరు ఇచ్చిన వర్క్షీట్లో ఫిఫ్త్ బిట్ రాలేదు అని అన్నారనుకోండి, అదే వాయిస్ గర్ల్స్ క్యాంపస్లో కూడా వినపడుతుంది. అప్పుడు నేను ఇలా స్క్రీన్ ముందు చెప్పేటప్పుడు ఆ బాయ్స్ క్యాంపస్లో స్క్రీన్లో కూడా కనపడుతుంటాను డౌట్స్. సో అదే డౌటు అందరూ వినొచ్చు, అదే డౌటు వచ్చి కూడా అడగలేని పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఉపయోగం మన స్టేట్లో. ఇది ఒక్క STARLIGHT MEDICAL ACADEMYలోనే ఉంది. ఇది అబ్జర్వ్ చేయండి. ఏదో బ్రాండ్ చూసి వెళ్ళమాకండి. బ్రాండ్ బ్రాండ్ అనేది బ్రాండ్ చూసి వెళ్తే వాళ్ళు కూడా ఇవాళ నేను ఇచ్చినట్టుగా థర్టీ థర్టీ సెవెన్ బిట్స్ ఇవ్వాలి కదా, నో ఇవ్వలేదు ఎవరు కూడా. ఇది గమనించండి. ఓకే స్టూడెంట్స్, నేను ఇప్పుడు ఈ వీడియో పక్కన నెంబర్ స్క్రోల్ స్క్రోల్ అవుతుంది నాది కింద బాటంలో. That is my personal number. మీరు కాల్ చేయండి, రండి, చెక్ చేసుకోండి. ఒక ఫిజిక్సే కాదు, botany, zoology, chemistry, total experts, book writers ఉన్నారు ఇక్కడ నా దగ్గర. మీరు వచ్చి చెక్ చేయండి ఎవరు చెప్తున్నారు ఏంటి అనేది. ఎందుకనంటే ఒక ఒక డైరెక్టరే ఫిజిక్స్ లెక్చరర్ అయినప్పుడు మిగతా వాళ్ళని ఎలాంటి వాళ్ళని తీసుకుంటారు, వాళ్ళ సబ్జెక్ట్ని బిట్టుని టార్గెట్ చేయగలిగే లెక్చరర్స్ని తీసుకుంటాడా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. తర్వాత మిగతా కాలేజెస్లో లాగా మూడు లక్షలు నాలుగు లక్షలు రెండు అట్లా ఉండదు ఫీ స్ట్రక్చర్. మీరు రండి మీ మీ పరిస్థితిని బట్టి, ఎందుకంటే నా మొత్తం ఓన్ క్యాంపస్లు, మొత్తం ఫిజిక్స్ చెప్పేది నేనే కాబట్టి మీ పరిస్థితిని బట్టి, స్టూడెంట్ పరిస్థితిని బట్టి నేను మాట్లాడినాక ఫీ డిసైడ్ చేస్తాను ఇంత అని. Okay students, thank you very much.